హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, దేవుడి మీద భక్తి లేదు, పెళ్లికి ముందు అసలు పూజలు చేసేదాన్ని కాదని చెప్పి. ఈ రోజు అయితే పెద్ద టాస్కే చేశాను ఇంట్లో. అండ్ ఇది 20 ఆర్ 30 మెంబర్స్కి అయితే పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. వినాయక చవితి కదా, పూజ మీద అయితే కూర్చోవట్లేదు, కానీ మా ఇంటి నుంచి ఒక పలహారం అనేది పంపించడానికి పులిహోర అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇది యాక్చువల్గా మా అత్తయ్య చేయాల్సింది, కానీ ఆవిడ లేదు ఇంట్లో, అర్జెంటుగా పొలంలోకి అయితే వెళ్ళాల్సి వచ్చింది. అందుకని నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో వేరు బయట వేరు కదా, బయట ఎలా అనుకుంటారు, టేస్ట్ ఎలా ఉంటుందని భయంతో చేస్తున్నాను. ఇంట్లో అయితే మేము నలుగురే ఉంటాం కాబట్టి ఎలా ఉన్నా తినేస్తాం. బయట అయితే నలుగురు కదా, నలుగురు కాదు కదా, 40 మంది కదా. సో అందుకే భయం వేస్తుంది కొంచెం. ఫస్ట్ అయితే దేవుడికి దండం పెట్టేసుకొని మంచిగా రావాలని చెప్పి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. అన్నీ కావాల్సినవి ముందే రెడీగా పెట్టుకున్నాను, ఏం మర్చిపోకుండా. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసి ఫస్ట్ అయితే కళాయి పెట్టుకొని అందులో ఆయిల్, పల్లీలు, జీలకర్ర, తాలింపు గింజలు ఇవన్నీ అయితే వేయించుకుంటున్నాను. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి ఇలా వేగుతుండగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి అయితే, ఎండుమిర్చికి తొడిమలు తీయపోయినా అవసరం లేదు, ప్రసాదానికి కాబట్టి ఎలా అయినా తినేయచ్చు. తాలింపు అయితే ఎలా అయినా వేయచ్చు. అండ్ చట్నీకి అయితే ఎండుమిర్చి తొడిమలు తీయాల్సిన అవసరం ఉంటుంది. ఇవి కొంచెం డార్క్ కలర్ అయ్యేంత వరకు వేయించుకుంటేనే బాగుంటుంది. అండ్ పులిహోర కదా, ఇవి ఎండుమిర్చి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఇందులో నేనైతే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను, ఇంకా టేస్ట్ అనేది బాగుండడానికి. అండ్ ఇవి నూనెలో వేగితే బాగుంటుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ ఆ నూనెలో సాల్ట్ అయితే బాగోదని సో నేను పులిహోర రైస్లో అయితే వేసుకున్నాను సాల్ట్. అండ్ కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ చక్కగా వేగితేనే ఆ పులిహోర టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. పసుపు అయితే కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను, ఎందుకంటే పసుపు అనేది ఇంకెక్కువ కలర్ కనిపించాలని. ఇక్కడ రైస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో అది కొంచెం చల్లారితేనే కలపడానికి ఈజీగా ఉంటుంది. ఇందులో ఉప్పు 2 స్పూన్స్ వరకు వేసాను, అయినా సరిపోలేదు, అయినా బాగుంది కూడా టేస్ట్ అయితే. ప్రాసెస్కి ఏమీ టైం పట్టలేదులే, కానీ ఇలా కలపడం చాలా కష్టంగా అనిపించింది. అడుగన్నం కొంచెం వేడిగా ఉంది అండ్ కలపడానికి అయితే ఈజీగా లేదు. సో అక్కడ టైం అయితే అయిపోతుందని త్వర త్వరగా కలిపేసుకున్నాను గరిటెతోని, నాకు వీలైనంత వరకు చేత్తోని. తర్వాత లెమన్ వాటర్ కూడా పోసేసుకొని అలా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా తాలింపు అయితే వేసేసుకొని అలా ఒక బాక్స్లో పెట్టేసుకొని గుడి దగ్గర అయితే పెట్టి ఒక 5 మినిట్స్ అయితే గుడి దగ్గర పెట్టి తర్వాత పూజలో కూర్చున్న వాళ్ళ పలారం కూడా నేను తిన్నాను. చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, చేసుకోండి.